అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అలానే ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఏదైతే జూన్ 18వ తారీఖున ఏదైతే పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రెంటపాళ్ల గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతిపరుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు ఏదైతే గత సంవత్సరం అప్పుల బాధలు తాళలేక బెట్టింగ్ భారానికి బలై ఇష్టానుసారంగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడి విధానాలకు ఎటువంటి పోలీస్ చర్యలు లేకపోవడంతో ఆనాడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే ఈ యొక్క బెట్టింగ్ కార్యక్రమాలను నిర్వహించినటువంటి తీరు మనందరికీ తెలుసు. అయితే అదే బెట్టింగ్ భూతానికి బలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు నాయకుడి కుటుంబాన్ని పరామర్శించడానికి అలానే ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడానికి సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి రెంటపాళ్ల గ్రామానికి వచ్చాడు. అందులో ఎటువంటి పొరపాటు లేదు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్త చనిపోయాడు, ఏ కారణాల చేత చనిపోయాడో అది తదుపరి అంశం. అయితే ఆ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి, ధైర్యం నింపడానికి వచ్చారు, మంచిది. అయితే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక తప్పుడు విష ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఏదైతే ఈ యొక్క కార్యకర్త తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ యొక్క ఒత్తిళ్ల వల్ల గ్రామాన్ని విడిచి వెళ్ళిపోవాలని వారు హుకుం జారీ చేశారు. వారు హుకుం జారీ చేసినప్పుడు వెళ్ళలేక మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడనే విధంగా ఒక శవ రాజకీయాన్ని, విష రాజకీయాన్ని, విషపు ప్రచారాన్ని చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఈ కార్యక్రమంలో కూడా రెండు విషాద ఘటనలను చోటు చేసుకునే విధంగా ఆయన యొక్క నిర్లక్ష్యానికి అద్దం పట్టేలా చేశాయి. ఆయన గుంటూరు నుంచి ప్రారంభమై సత్తెనపల్లికి చేరుకునేటువంటి సందర్భంలో రెండు ప్రాణాలను, అమాయకులైనటువంటి ఇద్దరి ప్రాణాలను బలిగొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సంవత్సర కాలం క్రితం మరణించినటువంటి వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి రెండు కుటుంబాల్లో శోకాన్ని నింపి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే విచ్చలవిడిగా అనుమతిని మించి అనుమతించినటువంటి వాహనాల శ్రేణి కాకుండా అత్యధిక సంఖ్యలో వాహనాలను పెంచుకొని ఆ వాహన శ్రేణిలో ఉన్నటువంటి ఒక వాహనం ఢీకొని ఒక అమాయక వృద్ధుడు మరణిస్తే, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడు 35 సంవత్సరాల యువకుడు ఆ కార్యక్రమంలో పాల్గొని తొక్కిసలాటకు బలైన మరొక యువకుడు ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఇక్కడ సంవత్సర కాలం ముందు ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి రెండు కుటుంబాల్లో విషాదాన్ని నింపి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు వందలాది వెహికల్స్, వందలాది మంది, వేలాది మంది అవసరమా? 10 మందితో, ఒక 100 మందితో, ఒక 200 మందితో వెళ్ళి పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యం నింపి తనదైన శైలిలో తన వంతు సహాయ సహకారాలను అందించి రావచ్చు. కానీ ఇక్కడ ఈ యొక్క మరణాలను కూడా రాజకీయం చేయాలనేటువంటి ఒక కుట్ర కోణంతో ఈ మరణాల నుంచి ఒక సింపతిని పొందాలి, ఎక్కడేదో జరిగిపోతుంది, ఎవరో ఏదో చేసేస్తున్నారనేటువంటి ఒక విషపు ప్రచారానికి బీజాలు వేయాలనేటువంటి లక్ష్యంతోనే వీటన్నిటికీ ఆజ్యం పోస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే ఈ కార్యక్రమంలో మరొక బాధాకరమైనటువంటి సంఘటన. యువతరాన్ని తప్పుదారి పట్టించే విధంగా, యువతరాన్ని వినాశనం చేసే విధంగా నాడు నేడు ఎటువంటి మార్పు లేకుండా ఈ రాష్ట్ర వినాశనమే అజెండాగా, ఈ రాష్ట్రంలో అరాచకమే అజెండాగా జగన్మోహన్ రెడ్డి గారు తన తీరును కొనసాగిస్తూ ఉన్నారు. అన్యం పుణ్యం లేనటువంటి యువకుల హృదయాలలో రాజకీయ ముద్రలను వేసి వారిలో విషాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ఏదైతే ఆ యొక్క సత్తెనపల్లి కార్యక్రమంలో కనీసం ఓటు హక్కు లేనటువంటి యువకులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్లకార్డులను పట్టుకొని ఆ ప్లకార్డులలో మా ప్రభుత్వం రాగానే ఎవరైతే మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మాకు వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి వ్యక్తిని కూడా గంగమ్మ జాతరలో పొట్టేలును ఏ విధంగా అయితే రఫా రఫా నరికి చంపుతామో అలా నరికి చంపుతామనేటువంటి ఒక విషాదకరమైనటువంటి, అసలు నిజంగా ఎంత జుగుత్సాకరమైనటువంటి ఘటన అంటే, నిజంగా పసి హృదయాలలో ప్రతి మనుషుల మీద క్రిమినల్ మెంటాలిటీని ప్రోత్సహించే విధంగా క్రిమినల్ బీజాలను వేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే వారు చేసినటువంటి తప్పిదాలను ఖండించకుండా వారికి వత్తాసు పలుకుతూ ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి, తప్పేముంది, గంగమ్మ జాతర అదొక సినిమా డైలాగు, గంగమ్మ జాతరలో మా వాళ్ళు ఎవరైతే మాకు వ్యతిరేకంగా ఉన్న వారిని గంగమ్మ జాతరలో పొట్టేలును నరికినట్టు రఫా రఫా నరుకుతామని అన్నారు, దాంట్లో తప్పేముంది, సినిమా డైలాగును ఉపయోగించుకోవడంలో తప్పేముంది అంటున్నారు.
మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప రప ఏం జాతరలోది, గంగమ్మ జాతరలో ఏం లేదు పొట్టేలు తల నరికినట్ట రప్ప రప్ప నరుకుతాను, మంచిది కదా.
నువ్వు సినిమా నాయకుడువా, సినిమా కథానాయకుడువా, లేకపోతే ప్రజల నాయకుడువా జగన్మోహన్ రెడ్డి? నువ్వు సినిమా తీయడానికి వచ్చావా, లేకపోతే ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చావా, లేకపోతే విషాదం నిండిన కుటుంబాలని పరామర్శించడానికి వచ్చావా? కనీసం ఇంకిత జ్ఞానం, కనీస నిస్సిగ్గు అనేది నీకేమైనా ఉందా? సిగ్గు అనేది ఏమైనా ఉందా? నువ్వు ఒక రాజకీయ నాయకుడివా? ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా బాధ్యతాయుతంగా ఉండవలసినటువంటి నువ్వు, నేర ప్రవృత్తిని ప్రోత్సహించకుండా అరికట్టవలసినటువంటి నువ్వు, ఎందుకంటే నువ్వు ఒక నేరస్తుడివి కదా. నేరస్తుడికి నేరస్తుడులే స్నేహితులు అవుతారు. అలానే నీ నేరస్తు భావాలు ఏవైతే ఉన్నారో నీ కార్యకర్తలు కూడా అవే నేర్చుకుంటున్నారు. అలానే కనీసం ఓటు హక్కు లేనటువంటి అన్యం పుణ్యం ఎరగని పిల్లల హృదయాలను కూడా నువ్వు పాడు చేస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. నీ కార్యక్రమంలో నిన్న సత్తెనపల్లి కార్యక్రమానికి సంబంధించినటువంటి విజువల్స్ చూడు, దాంట్లో ఎంతమంది చిన్నపిల్లలు కనీసం ఓటు హక్కు లేనటువంటి యువతరం ఉన్నారో చూడు. వారిని నువ్వు ప్రోత్సహించి మంచి మార్గంలో నడిపించవలసినటువంటి నువ్వు వారిని రాజకీయంగా రెచ్చగొట్టే విధంగా, లేకపోతే అఘాయిత్యాలు చేసే విధంగా, తప్పుడు మార్గంలో అడుగులు వేసే విధంగా వారిని ప్రోత్సహిస్తా ఉన్నావంటే నేను ఏమని అనాలి జగన్మోహన్ రెడ్డి? నిజంగా నీ ఆలోచన తీరు స్థిరత్వంగానే ఉందా లేకపోతే నీకేమైనా పిచ్చి పట్టిందా అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈరోజు నువ్వు చేసినటువంటి పలుకులు, నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, నీ పొజిషన్లో వేరొకరు ఉండుంటే ఈ పాటికి కటకటాల్లో ఊసలు లెక్క పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం ప్రతి అంశంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు సరైనటువంటి విధానం కాదు కాబట్టి నీలాంటి వ్యక్తిని విడిచేసి వదిలేసి తప్పు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రంలో నాడు నేడు విధ్వంసమే ఒక లక్ష్యంగా చేసుకొని నడుస్తూ ఉన్నావు. నాడు ఏ విధంగా అయితే తోట చంద్రయ్యని ఇదే విధంగా కదా నీ నాయకులు నీ కార్యకర్తలు రఫా రఫా నరకమనే కదా నువ్వు ప్రోత్సహించావు కాబట్టే కదా ఆనాడు తోట చంద్రయ్యను చంపారు. అలానే అమాయకుడైనటువంటి డాక్టర్ సుధాకర్ని కూడా మీరు ఇలాగే చంపారు కదా. అలానే అమర్నాథ్ గౌడ్ని కూడా ఇలాగే చంపారు కదా. అలానే నీ యొక్క కోడికత్తికి సంబంధించినటువంటి గాయం చేసుకుని ఆ యొక్క కోడికత్తి శ్రీనివాసుని బలి చేశావు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని బలి చేశావు. నీ బ్రతుకంతా కూడా అరాచకమే అజెండాగా వెళ్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారు. తీరు మార్చుకో. నువ్వు ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నావు. సినిమా డైలాగుల్లో సినిమాల్లో హత్యలు చేశారని వాస్తవ జీవితంలో నిజ జీవితంలో హత్యలు చేస్తే సరిపోతుందా? సినిమాల్లో అరాచకాలు చేశారు, సినిమాలో గంజాయి సప్లై చేశారు, సినిమాల్లో ఎర్రచందనాన్ని సప్లై చేశారని ఇక్కడ కూడా ఎర్రచందనాన్ని సప్లై చేయమంటావా నీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను? అలానే గంజాయి వ్యాపారం చేయమంటావా నీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను? ఇదే విధంగాన నీ కార్యకర్తలను తయారు చేస్తున్నావు, ఇదే విధంగాన వారిని ప్రోత్సహిస్తూ ఉన్నావు. నిజంగా నువ్వు సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. నీలాంటి నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ఆంధ్రులు సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నువ్వు నిజంగా ఒక శాసనసభ్యుడిగా కూడా అనర్హుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా తీరు మార్చుకోండి. ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యల మీద స్పందించడానికి స్టాండ్ అవుట్ అవ్వండి. అంతేకాని అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని చేసి రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలి, రాష్ట్రాన్ని వినాశనం వైపు నడిపించాలి. ఆనాడు నే విధంగా విధ్వంసం చేశానో నేడు కూడా నేను చేసేటువంటి విధ్వంసాన్ని ప్రజలు స్వాగతించాలి, స్వీకరించాలి. నేను విధ్వంసమే అరాచకమే అజెండాతో నడుస్తాను, ఎవరేమనుకుంటే ఏంటి, నేను ఇంతే, నేను ఇలానే ఉంటాను, నేను ఒక ఆలోచన తీరు లేనటువంటి ఒక విపరీత బుద్ధి కలిగిన వాడినని ప్రజలకు దిశానిర్దేశాన్ని, సందేశాన్ని మీరే ఇచ్చుకుంటా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ విధానాలతో మీరు ముందుకు వెళ్తా ఉన్నారు? ఎలా మీ యొక్క రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటున్నారు? నిజంగా బాధాకరం జగన్మోహన్ రెడ్డి గారు. నీలాంటి నాయకుడు ఈ యొక్క క్రిమినల్ నేర ప్రవృత్తిని ప్రోత్సహించడం ఎంత నేరమో చట్టరీత్యా నీకు తెలుసు.
కానీ నీ యొక్క నేర ప్రవృత్తిని రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరాన్ని పాడు చేస్తూ ఉన్నావు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో విషపు బీజాలను వేస్తూ ఉన్నావు. ఇండైరెక్ట్గా మర్డర్లు చేయండి, తప్పు లేదు, మన నాయకులందరూ మర్డర్లు చేసేవాళ్లే, వాళ్ళు మర్డర్లు చేస్తే కేసులు పెట్టకూడదు, వారిని జైళ్ళకు పంపించకూడదు, వారి మీద కేసులు పెడితే అమాయకుల మీద కేసులు పెట్టేస్తా ఉన్నారు, లేకపోతే అన్యం పుణ్యం తెలియని ఆ నాయకుల మీద కేసులు బనాయించేస్తా ఉన్నారని బుకాయిస్తా ఉన్నావు. నువ్వు అమాయకుడివా? నీ నాయకులు అమాయకుడా? అమర్నాథ్ గౌడ్ని చంపిన వ్యక్తి అమాయకుడా? తోట చంద్రయ్యని చంపిన వారు అమాయకులా? ఎవరు అమాయకులు జగన్మోహన్ రెడ్డి గారు? రఫా రఫా నరికిన వాళ్ళందరూ అమాయకులే కదా. ఏం చేయకుండా నిజాయితీగా నిబద్ధతగా ఉన్న వాళ్ళందరూ కూడా నేరస్తులు. మనుషులను అతి కిరాతకంగా, అతి పాశవికంగా చంపిన వారందరూ కూడా అమాయకులు. ఎందుకంటే బాబాయిని ఎవరు గొడ్డలి వేటుతో రఫా రఫా నరికారు జగన్మోహన్ రెడ్డి గారు? 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి నీ సొంత బాబాయిని చంపిన వారిని ఎవరో నిగ్గు తేల్చుకోలేకపోయావు, తేల్చలేకపోయావు. ఎందుకంటే ఆ రఫ రఫ నువ్వే చేస్తున్నావు కాబట్టి అది ప్రజలకు తెలిస్తే, నువ్వు చెప్పకపోయినా ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. నువ్వు చెబితే వినేటువంటి పొజిషన్లో నువ్వు చేసేటువంటి హితబోధ ఏదైతే ఉందో, పనికి మాలినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలు వినేటువంటి పరిస్థితిలో లేరు. గంజాయిని సేవించి, మత్తు పానీయాలను సేవించి ఒక మత్తులో ఉన్నటువంటి కొందరు సైకోలు నీ యొక్క రాజకీయ క్రీడలకు వత్తాసు పలుకుతారేమో కానీ నిజంగా కొంత బాధ్యతాయుతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థితిగతులను అన్నిటినీ కూడా నిశితంగా పరిశీలిస్తున్నటువంటి ఏ నాయకుడు, ఏ కార్యకర్త కూడా నిన్ను ఫాలో అవ్వడు, నిన్ను పట్టించుకోడు జగన్మోహన్ రెడ్డి గారు. రఫా రఫా నరకడం ఏంటండి? గంగమ్మ జాతరలో అంటే మనుషులను చంపమని దిశానిర్దేశం చేస్తా ఉన్నారు నీ కార్యకర్తలకు, నీ నాయకులకు. సిగ్గుపడండి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మీ బాబాయిని అంత కిరాతకంగా గొడ్డలి వేటు వేసినటువంటి మీరు ఇక ఇతరులను చంపరని ఏ విధంగా నమ్ముతాంలేండి? మీ జీవితమే నేర ప్రవృత్తి, మీ రాజకీయ ప్రస్థానమే శవాల మీద ప్రారంభమైనది. మీరు ప్రతి చోట కూడా ఎక్కడ శవం దొరుకుతుంది, ఎక్కడ రాజకీయం చేద్దాం, ఎవరి మీద బురద చల్లుదాం, ఎవరి మీద తప్పుడు అభాండాలను వేద్దాం, ఎవరి మీద విషపు ప్రచారాన్ని చేద్దాం అనేటువంటి ఒక లక్ష్యంతోనే ముందుకు వెళ్తా ఉన్నారు. కానీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన వ్యవహారాల మీద, రాష్ట్రంలో ఎక్కడైనా సమస్యలు ఏర్పడితే వాటి మీద స్పందించాం, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేద్దాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం అనేటువంటి తీరు మీలో ఎక్కడైనా ఉందా? ఎంతసేపటికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మీరు చేసినటువంటి అరాచకం, మీరు చేసినటువంటి విధ్వంసమే చేసి ఉండుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో మీతో సహా ఎవరు ఉండి ఉండేవారు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. చట్టాలకు లోబడి, రాజ్యాంగానికి లోబడి పరిపాలన కొనసాగబడుతుంది కాబట్టే రాష్ట్రం చాలా సువిశాలంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శాంతి భద్రతతో ముందుకు కొనసాగుతూ ఉంది. మీలాగా రఫా రఫా ఆడిస్తాం, మా ప్రభుత్వం వస్తే ఇలా చేస్తాం, మీ ప్రభుత్వం రావడానికి సమయం ఉంది. అదేవిధంగా ఈరోజు కూటమి భావిస్తే ఈరోజు కూటమి చేతుల్లోనే ప్రభుత్వం ఉంది కదా. మీరందరికీ ఎక్కడికి వెళ్ళిపోతారు? మీరందరూ ఎటువంటి బాధ్యతలను తీసుకుంటారు? మీరందరూ ఎటువంటి కష్టాలు అనుభవిస్తారు? కానీ అలాంటి పరిస్థితులు నేడు రాష్ట్రంలో లేవే.
పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పాలన కొనసాగుతూ ఉంది. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ప్రతి వ్యక్తికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరేం చేశారు గత ప్రభుత్వ హయాంలో? మీ పార్టీ నాయకులకే అన్ని ఇచ్చుకొని ఇతర పార్టీ ముద్ర ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా ఏ లబ్ధిని చేకూర్చనటువంటి విషపు నేర ప్రవృత్తి కలిగినటువంటి నాయకుడు మీరు. అసలు మీరు నాయకుడిని చెప్పడానికే సిగ్గుపడతా ఉన్నాను నేను. మీలో నాయకత్వ లక్షణాలు ఒక్కటి కూడా లేవు జగన్మోహన్ రెడ్డి గారు. నాయకుడు అనేవాడు ప్రజా సమస్యల మీద, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల మీద, ప్రజల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలను ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కార దిశగా అడుగులు వేయించేవాడు నాయకుడు అవుతాడు. కానీ శవాల దగ్గరికి వెళ్ళి రాజకీయాలు చేస్తూ, అలానే కార్యకర్తలను, నాయకులను రెచ్చగొట్టి వారిలో నేర ప్రవృత్తిని పెంచి పోషించడానికి వారి చేత అఘాయిత్యాలు చేయించాలి, వారి చేత హత్యలు చేయించాలి అనే విధంగా నువ్వు చేస్తున్నటువంటి విషపు క్రీడ ఏదైతే ఉందో ఇది రాజకీయం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి రాజకీయం సభ్య సమాజం స్వాగతించదు. ఇలాంటి రాజకీయం సరైనది కాదు కాబట్టే నిన్ను 11 స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పటికైనా తీరు మార్చుకోకపోతే ఆ 11 స్థానాలు కాదు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తట్టా బుట్టా సర్దుకొని ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. నీ కార్యకర్తలే నిన్ను చీత్కరించుకునే విధంగా, నీ నాయకులే నిన్ను చీదరించుకునే విధంగా ఆ రోజులు కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు, తీరు మార్చుకోండి. విష రాజకీయం మంచిది కాదు. యువతరాన్ని తప్పుడు మార్గంలో నడిపించకండి. వారి చేత గంజాయి సేవించే విధంగా, వారి చేత ఎర్రచందనం దొంగతనం చేయించే విధంగా, వారి చేత అఘాయిత్యాలు, మారణహోమాలు చేయించే విధంగా చేయకండి. సినిమాలను సినిమాలుగా చూడండి. వాస్తవ జీవితం వేరు, సినిమాలు వేరు. సినిమాల్లో ఉన్నట్లు వాస్తవ జీవితంలో ఉన్నామంటే నడుము విరగొడుతుంది చట్టం, ప్రభుత్వం. కాబట్టి ఈ విధానాన్ని మార్చుకొని బాధ్యతాయుతంగా, చట్టబద్ధంగా ప్రతి వ్యక్తి కూడా పార్టీలకు అతీతంగా, అది కూటమి పార్టీలైనా అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఎవరైనా సరే చట్టానికి అతీతులు కారు. చట్టాన్ని మించిన వారు ఎవరు కారు. చట్టం ముందు అందరూ సమానులే. కాబట్టి తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా సరే వాడు శిక్ష అనుభవించాల్సి వస్తుంది, అనుభవిస్తాడు కూడా. ఈరోజు నువ్వు మాజీ ముఖ్యమంత్రివి కాబట్టి ఈ వ్యాఖ్యల్లో నువ్వు బ్రతికిపోయావు. కానీ ఆ పొజిషన్లో మరొకరు ఉంటే ఈ పార్టీకి జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు, తీరు మార్చుకో, వ్యవహార శైలి మార్చుకో, నీ యొక్క కార్యకర్తల యొక్క, నీ యొక్క నాయకుల తీరును మార్చి బాధ్యతాయుతంగా హత్యా రాజకీయాలు లేనటువంటి రాజకీయం చేయాలని నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు. జై భీమ్, జై భారత్, జై హింద్.